రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. మనం ఈరోజు ములకలచెరువు మన దిగుమతి గురించి మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. ములకలచెరువు మార్కెట్లో లెవెల్ కేట్ ఇక్కడ ఇరవై నాలుగు కేజీలు, ఇరవై ఐదు కేజీలు ఉంటుంది. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే ఈరోజు రేట్స్ బాగుపోతున్నాయి. సూపర్ టాప్ వచ్చి మూడు వందల ఇరవై పదిహారు. ఎక్కువగా యావరేజ్ కాయలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల దాకా ఎక్కువ యావరేజ్ వేస్తున్నారు. ఇంకా ఆక్షన్ జరుగుతుంది. ఆక్షన్ తర్వాత జరిగిన తర్వాత మీకు మరి ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ టమాటా రేట్లు అనేది ఒక్కో రోజు రేట్లు పెరుగుతున్నాయి, ఒక్కో రోజు తగ్గుతున్నాయి, దోబూచులు ఆడుతున్నాయి రేట్లు. అలాగే నిలకడగా అనేది పోవట్లే రేట్లు ఎక్కడా కానీ, మదనపల్లి కానీ, కోలారు కానీ, వడ్డిపల్లి కానీ, ములకలచెరువు కానీ ఎక్కడ నిలకడగా పోవట్లేదు. ఈ రేట్లు అనేది దోబూచులాడుతున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.